ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా దించెనే ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లా దించెనే నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు పొన్నమాను పైన పెట్టి పంతమాడెనే ఆ పొన్నమాను పైన పెట్టి పంతమాడెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. కాళింది మడుగులోన కలయువాడమ్మా కాళింది మడుగులోన కలయువాడమ్మా పెద్దవాడు కాదు సఖియ చిన్ని కృష్ణుడు ఆ పెద్దవాడు కాదు సఖియ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే మాయదారి కృష్ణుడొచ్చి మాయ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే ఆ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.